ఫ్యామిలీని వాడికంటే ఎక్కువ ఆశీర్వాదాల్ని ప్రార్థనాపూర్వకంగా వాళ్ళు ఆశీర్వదించినప్పుడు తరతరాలకు వెళ్తుంది. సో వీళ్ళు చాలా ప్రార్థన చేశారు, దేవుడు సమాధానం ఇచ్చాడా లేదా? సమాధానం ఇచ్చాడు. ఎప్పుడు ఇచ్చాడు? యేసుక్రీస్తు ఈ లోకంలో పుట్టినప్పుడు. అఫ్కోర్స్ దావీదు పుట్టినప్పుడు ఇవన్నీ ఓబేదు దావీదు గారి యొక్క తాతయ్య గారు. సో ఖచ్చితంగా దావీదు లేకపోతే వాళ్ళ అన్నయ్యలు ఓబేదు గారిని చూసే ఉంటారు, లేకపోతే బోయజును కూడా చూసి ఉండొచ్చు, మనకు తెలియదు. చిన్న వయసులో పిల్లలు రూతును కూడా చూసి ఉండొచ్చు వీళ్ళు. కానీ ఇష్యూ ఏంటంటే మెస్సియా ఆ కుటుంబంలో పండించాడు, యేసు ఆ వంశంలో పుట్టాడు. సో ఆ ఊరోళ్ళ యొక్క ఆశీర్వాదాలు వాళ్ళ ప్రార్థనలు నెరవేరేయా లేదా? నెరవేరే. లేయా రాహేలు కనిన వారి వలె ఈ సంతానమగునుగాక. ఇశ్రాయేలుకు రిప్రజెంటేటివ్ యేసు స్వామి. ఆయన నూతన ఇశ్రాయేలు, ఆయనలో నుండి సంఘం ఉద్భవించింది. సో వాళ్ళ ఆశీర్వాదం నెరవేరింది. రాజదండము కలిగినటువంటి దావీదు సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి యేసు స్వామి తామారు కనినటువంటి పెరుసులాగా వాళ్ళు ఆశీర్వదించారు. నెరవేరిందా? నెరవేరింది. ఆ వంశం అట్లా లేదు. సో మనం ప్రార్థనాపూర్వకంగా ఆశీర్వ ఆ ప్రార్థనలు దేవుడు ఆలకిస్తాడు, అది మనం నమ్మాలి. కాబట్టి మనం వెనక్కి చూసాం ఆశీర్వదించినప్పుడు వాళ్ళ లైఫ్ స్టైల్ అట్లా ఉంది అన్నీ. అంత మాత్రమే కాదు, వాళ్ళు ఆశీర్వదించేప్పుడు బాగా ఏదంటే వెనక్కి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు? తామారు పెరుసు వాళ్ళ మూలాల దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? కొన్ని తరాల ముందుకు చూస్తూ ఉన్నారు. బోయజు నీ కుటుంబము ఆశీర్వదించబడు గాక, నీకు ఖ్యాతి వచ్చును గాక, నీకు ఎట్లాగును గాక. దావీదు వచ్చాడు, సొలొమోను వచ్చాడు, చివరికి మెస్సియా వచ్చాడు. సో కాబట్టి ఆశీర్వదించేటువంటి వ్యక్తులు వెనక్కి చూడాలి, ఆశీర్వదించేప్పుడు ఇంకా వెనక్కి వెళ్ళాలి. అంత మాత్రం కాదు, ఆశీర్వదించేటప్పుడు బాగా ముందుకు కూడా వెళ్ళాలి.